ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ntr bharosa పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ntr bharosa పథకం కింద పెన్షన్లు పొందుతున్న వారికి తీపి కబురైతే చెప్పింది. ఈ పథకంలో లబ్ధిదారులు వారు కోరుకున్న చోటుకు pension బదిలీ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. pension లబ్ధిదారులు సచివాలయాల ద్వారా బదిలీ అయితే చేసుకోవచ్చు, ఈ సేవలను పొందవచ్చని అధికారులు కూడా మనకు చెబుతూ ఉన్నారు. ఇక ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం pension లబ్ధిదారులకు ఉపయోగకరంగా అయితే ఉంటుంది. ఇక pension బదిలీకి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ntr bharosa pension బదిలీ చేయించుకోవాలనుకునే లబ్ధిదారులు గ్రామ సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవాలి. pension వెబ్సైట్లో దీనికోసం ప్రత్యేకంగా ప్రభుత్వం వారు ఒక ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగింది. ఇందులో pension ఐడి ఏ ప్రాంతాలకు బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతం అడ్రస్ అయితే మనం ఇవ్వాల్సి అయితే ఉంటుంది. లబ్ధిదారుల నివాసం ఉంటున్న జిల్లా, మండలం, గ్రామ సచివాలయం పేర్లు మనం పొందుపరచాల్సి అయితే ఉంటుంది. ఈ నూతన విధానం పెన్షన్దారులకు ఎంతగానో ఉపయోగం అయితే పడుతుంది. ఇకపై ప్రతి నెల ఒకటో తేదీన సొంత ఊరికి రావాల్సిన అవసరమే లేదు. వారున్న చోటనే pension నగదు అయితే పొందొచ్చు. ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా ఒకటో తేదీన పెన్షన్లు అందిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఒకవేళ నెలలో మొదటి తేదీ సెలవు రోజు అయితే ముందు నెల చివరి రోజు అంటే ఒక రోజు ముందుగానే pension పంపిణీ అయితే చేస్తున్న ప్రభుత్వం. అయితే ఈ పెన్షన్ల బదిలీకి సంబంధించి దూర ప్రాంతాల్లో ఉన్న కొందరు లబ్ధిదారులు వ్యయ ప్రయాసాలను భరించి సొంత ఊళ్ళకైతే వస్తూ ఉన్నారు. వీరందరి ఇబ్బందుల్ని గమనించిన ప్రభుత్వం ఈ ఇబ్బందుల్ని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం పెన్షన్ల బదిలీకు అవకాశం అయితే కల్పించింది. మీలో ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉన్నట్లయితే ఈ యొక్క సౌకర్యాన్ని మీరైతే ఉపయోగించుకోండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి.